ఇప్పుడు ఇప్పుడు IDF ఏర్పడుతుంది. IDF భూములు కావాలి అంటే అభివృద్ధి కోసం. ఈ భూములు ఎలాగ వస్తాయంటే మన ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని ఏపీఎస్ఆర్టీసీ ఉంది, టీఎస్ఆర్టీసీ ఉంది, వాటి డిపోలు ఉన్నాయి, వాటి ల్యాండ్ ఉంది. ఆ ల్యాండ్ కూడాను ఈ IDFకి అండర్లో తొంభై తొమ్మిది సంవత్సరాలకి లీజ్కి ఇవ్వడం వల్ల అక్కడ వాళ్ళ ఆ పిల్లలు అంటే ఏపీఎస్ఆర్టీసీ పిల్లలు ప్లస్ టీఎస్ఆర్టీసీ వాళ్ళ యొక్క పిల్లలకి హండ్రెడ్ పర్సెంట్ నౌకరీ ఉద్యోగాలు ఇచ్చే ఉద్యోగాలు IDF ఇస్తుంది. అంటే వాళ్ళ యొక్క భవిష్యత్తుని కూడా IDF టేకప్ చేస్తుంది. అలాగే మార్కెట్ యార్డులు అంటే మన తెలంగాణలో రెండు వందల యాభై మార్కెట్ యార్డులు ఉన్నాయి. మన ఆంధ్రప్రదేశ్లో కూడా దాదాపు రెండు వందల మార్కెట్ యార్డులు ఉన్నాయి. ఈ వీటి వీటికి అండర్లో కూడా మంచి ఎక్కువ స్థలం ఉంది. ఇది కూడా మంచి మంచి లొకేషన్స్ అంటే ఏపీఎస్ఆర్టీసీకి టీఎస్ఆర్టీసీకి ఎలాంటి లొకేషన్స్ ఉన్నాయి, అలాంటి లొకేషన్స్ ఉన్నాయి, ల్యాండ్లు ఉన్నాయి, అసెట్స్ అనమాట. ఈ అసెట్స్ని డెవలప్ చేస్తుంది I D F, Indian Development Force asset management company ఈ యొక్క ల్యాండ్ని డెవలప్ చేస్తుంది అనమాట. ల్యాండ్ని డెవలప్ చేసి దాని ద్వారా ఈ I IDF కూడా అసెట్ కంపెనీగా తయారవుతుంది. ప్లస్ ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కూడా ఎంప్లాయ్మెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఎంప్లాయ్మెంట్ ఇచ్చేటట్లు. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా మన తెలంగాణలో చూద్దారు ఎగ్జాంపుల్గా, అంటే ఆంధ్రప్రదేశ్లో కొంతవరకు మార్కెట్ యార్డులు సక్సెస్గా ఉన్నాయి, కానీ తెలంగాణలో మొత్తం రెండు వందల డెబ్బై మార్కెట్ యార్డులు ఉన్నాయి. ఇందులోని ఒక డెబ్బై ఆరు మార్కెట్ యార్డులే పూర్తిగా సామర్థ్యంతో పనిచేస్తున్నాయి అన్నమాట. ఈ నూట యాభై ఒకటి మార్కెట్ యార్డులు నిరుపయోగంగా ఇస్తారన్నమాట. ఈ మార్కెట్లో నిర్మించిన షెడ్లు ఇతర నిర్మాణాలన్నీ వృధాగా శిథిలావస్థ చేరుకుంటున్నాయి అన్నమాట. ఇలాగే నలభై మూడు మార్కెట్ యార్డులు ఏళ్ల తరబడిగా సీజనల్ మార్కెట్గా కొంతకాలం పనిచేస్తూ మరి కొంతకాలం నిరుపయోగంగా వదిలివేయబడుతూ ఆ యొక్క స్థలాలు విలువైన స్థలాలు ఎందుకు కాని ఎదుగు బొదుగు లేకుండా అలాగే ఉంటున్నాయి అన్నమాట. అన్ని మార్కెట్ యార్డుల అభివృద్ధికే రైతులకి ఉపయోగపడేట్లు చేయాలి. అలాగే ఏపీఎస్ఆర్టీసీకి తెలంగాణ గవర్నమెంట్లోని టీఎస్ఆర్టీసీకి ఈ ప్రభు ఈ వీటి యొక్క ప్రతి స్థలాన్ని మనం IDF ఉపయోగించే మకా ఇది మన మొరాకో దేశంలోని ల్యాండ్ ఒక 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 చదరపు మీటరు కోట్ల రూపాయలు ఖరీదు అవుతుంది. అలాగే వీటి యొక్క ల్యాండ్లు కూడాను చాలా విలువైనవి, లక్షల్లో ఖరీదైనవి. ప్రతి అలాంటి ఏరియాలోని వీటి యొక్క ల్యాండ్లు ఉన్నాయి. అందుకనే వీటి వీటిని మనం కరెక్ట్గా ఉపయోగించుకుని ఆ ఎంప్లాయీస్ని కూడా మనం వాళ్ళ యొక్క పిల్లలకి భవిష్యత్తులో అంటే ఎంప్లాయీస్ స్థలాలు తీసుకున్నామంటే వాళ్ళకి ఇబ్బంది ఇబ్బంది రాకుండా, యూనియన్స్కి ఇబ్బంది లేకుండా వాళ్ళకి పిల్లలకి హండ్రెడ్ పర్సెంట్ ఎంప్లాయ్మెంట్ అంటే ఒకరికి ఇచ్చి ఒకరికి ఒక అది కూడా salary thirty central government salaries లాగే ఇచ్చి IDF వాటిని ఏ విధంగా డెవలప్ చేయాలనేది మన భవిష్యత్తులో చేద్దారు. ఇప్పుడు వీటిని గురించి ఒకసారి చూద్దాం. ఈ మార్కెట్ యార్డులు ఈ రోజువారీ లావాదేవీలు నిర్వహించేవి ఈ ఫంక్షనల్ మార్కెట్లు అనమాట. ఈ ఫంక్షనల్ మార్కెట్ ఏదో ఒక సీజన్లోని వ్యవసాయ ఉత్పత్తులు క్రయ విక్రయాలు మాత్రమే చేస్తూ రెండు మీ మూడు నెలలు మాత్రమే ఈ మార్కెట్ యార్డులు సీజనల్గా ఉంటున్నాయి అన్నమాట.
ఎలా ఎప్పుడు ఎలాంటి లావాదేవీలు నిర్వహించకుండా ఏళ్ల తరబడి నిరుపయోగంగా ఉన్న వాటిని నాన్ ఫంక్షనల్ అంటారన్నమాట. అంటే ఎప్పుడు రోజువారీ బిజీగా ఉన్నది ఫంక్షనల్. సీజనల్ మార్కెట్ యార్డులు అంటే ఏదో రెండు మూడు నెలలు అంటే ఆ టైంలో వచ్చినప్పుడు చేసేది, కానీ నిరుపయోగంగా నాన్ ఫంక్షనల్గా ఉన్నాయన్నమాట. ఇలాంటివి తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని ఉన్నాయో ఒకసారి లెక్క చూద్దాం. నూట యాభై ఒకటి దాకా ఉన్నాయి. ఆదిలాబాద్లోని జైనాథ్, బేలా, ఇంద్రవెల్లి, నార్నూరు. అదే జగిత్యాలలోని వెలగటూరు, పెగడపల్లి, రాయికల్లు, చిప్పియాలు. జనగాంలోని జాఫర్గఢ్, గన్ గన్పూరు, పాలకుర్తి. అదే భద్రాద్రి కొత్తగూడెంలోని భద్రాచలం, దుమ్మగూడెం, బూర్గంపాడు, మణుగూరు, అశ్వాపురం, చర్ల, వెంకటాపురం, దమ్మపేట్, మొలకలపల్లి ములకలపల్లి, కొత్తగూడెం, చారగొండ, ఎల్లెందు, బయ్యారం, గార్ల, టేకులపల్లి, గుడ్ల మార్కెట్ ఇవి అనమాట. ఈ మార్కెట్ యార్డులన్నీ నాన్ ఫంక్షనల్గా ఉన్నాయి. ఇట్లన్నింటిని అభివృద్ధి చేయాలి. అలాగే జయశంకర్ భూపాలపల్లి, ములుగు, గోవిందరావుపేట, తాడ్వాయి, ఏటూరు నాగారం, గన్పూరు, మంగంపేట. అలాగే జోగులాంబ గద్వాల జిల్లాలోని ఐ ఐజా, అలంపూరు. అదే కామారెడ్డి జిల్లాలో అయితే నాగిరెడ్డి, బీచ్కుంద, బిక్నూరు, సదాశివనగర్. అలాగే కరీంనగర్లోని మానకొండూరు, ఎల్కతుర్తి, కేశవపట్నం, గోపాలరావుపేట ఈ మార్కెట్ యార్డులు. అలాగే కొమరంభీంలోని ఆసిఫాబాద్ జిల్లాలోని జైనూరు, హస్నాపూరు, కాగజ్ నగరు, వా వాంకిడి. అలాగే మెదక్ జిల్లాలోని దౌ దౌలతాబాదు, మెదక్, నర్సాపూరు, రాయంపేట, నిజాంపేట, చేగుంట, పవన్ పవన్నిపేట. అలాగే పెద్దపల్లి జిల్లాలో శ్రీరాంపూరు, జూలపల్లి, కమాన్పూరు, ఎలిగేడు, గుర్రేపల్లి, పొతకలపల్లి. అలాగే ఖమ్మం, ఎన్కూరు, జూ జూలూరుపాడు, కల్లూరు, మదిర, బోనకల్లు, ఎర్రుపాలెము, నీలకొండపల్లి, సత్తుపల్లి, వైరా, తల్లాడ. అలాగే నాగర్ కర్నూలు అమరాబాదు, లింగాల, తెలకపల్లి, చారగొండ, కొల్లాపూరు. అలాగే నల్గొండ జిల్లాలోని కొండమల్లేపల్లి, దిండి, పిఏపల్లి, తిరుమలగిరి, పెద్దవూరు, మునుగోడు, నారాయణపూరు, దామరచర్ల, సౌరి గౌరారము, తిప్పర్తి, కనగల్లు, చింతపల్లి, నాంపల్లి. అలాగే మహబూబ్నగర్ జిల్లాలోని డోర్నకల్లు, మరిపెడ. అలాగే మహబూబ్నగర్ జిల్లా, అది మహబూబాబాద్ జిల్లా, ఇది మహబూబ్నగర్ జిల్లా, నవాబ్పేట, కొండంగల్లు, కృష్ణ మార్కెట్లు. అలాగే మంచిర్యాల జిల్లాలోని బెల్లంపల్లి, జిన్నారం, మంచిర్యాల. అలాగే నిర్మల్ జిల్లాలోని కుబూరు, పుల్సి. అలాగే నిజామాబాద్ జిల్లాలోని కమర్ కమ్మరపల్లి, వేల్పూరు, కిషన్ నగరు, కోటగిరి. అలాగే రాజన్న సిరిసిల్లలోని బోయినపల్లి. స సంగారెడ్డి జిల్లాలోని కోహీరు, పట్ పట్ పట్పల్లి, రాయికోడు, కంద, నారాయణఖేడు, శంకరంపేట. అదే సిద్దిపేట జిల్లాలోని చిన్నకోడూరు, దౌలతాబాదు, కొండపాక, మిరుదొడ్డి, నగునూరు, తోగుంట, దుబ్బాక, కోహెడ, బె బెజ్జంకి, బచ్చన్నపేట. అదే సూర్యాపేట జిల్లాలోని తుంగతుర్తి, హుజూర్ నగరు, మట్పల్లి, వందిగూడెం. వికారాబాద్ జిల్లాలోని జహీరాబాదు, ధరూరు, కోటిపల్లి, కులకలచెల్ల. అలాగే వనపర్తిలోని పెబ్బేరు, వరంగల్ రూరల్లోని చేర్యాల, సత్యంపేట, వరంగల్ అర్బన్లోని పర్వతగిరి, యాదాద్రి భువనగిరిలోని గుండాల, ఆత్మకూరు, రామన్నపేట. అలాగే రంగారెడ్డిలోని మహేశ్వరం, బొగ్గుగూడ, మోయినాబాదు, చౌ చౌదరిగూడ, కడ్తాలు. అదే హైదరాబాద్ జిల్లాలోని చాంద్రాయణగుట్ట, బేగం బజారు, కిషన్ గంజ్. ఈ యార్డులన్నీ నిరుపయోగంగా ఉన్నాయన్నమాట. ఈ కానీ ఈ సౌ నగరానికి ఊర్లకి మధ్యలో ఉంటున్నాయి, ఎంతో విలువైన ల్యాండ్లు అనమాట. ఈ ల్యాండ్లన్నీ రైతులకు సంక్షోభ, రైతులకు ఇబ్బంది లేకుండా రైతుల ఫుడ్ ప్రాసెస్ యూనిట్లని, రైతులు తెచ్చే పంటలకి రైతులకి మంచి ఉపయోగపడే రైతులకి వసతి కల్పిస్తూ, రైతులకి రిక్రియేషన్ కల్పిస్తూ, రైతులకు అందరిని రైతుల అభివృద్ధి కోసం ఈ మార్కెట్ యార్డులు. అలాగే తెలంగాణలో ఉన్నట్టు ఆంధ్రప్రదేశ్లో కూడా ఉన్నాయి కొన్ని మార్కెట్ యార్డులు. అవి మీ తర్వాత చెప్ చర్చిస్తారు. అలాగే ఇలాగా అదేవిధంగా ఏపీఎస్ఆర్టీసీ కూడా కొన్ని డిపో, కొన్ని రాష్ట్ర వ్యాప్తంగా డిపోలు ఉన్నాయి, వాటి యొక్క స్థలాలు ఉన్నాయి, కింద డిపోలు ఉన్నాయి. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక డిపో ఉంది, ఆ డిపోని కిందన బస్సులు ఉంటాయి, కానీ పైన ల్యాండ్ అంతాను మనం ఉపయోగమే. అంటే డిపోని కిందన నాలుగు అంతస్తులు మూడు అంతస్తులు బస్సుల కోసం వాడిన, బస్సులు సౌకర్యాల కోసం వాడిన, మిగిలిన ఫ్లోర్లన్నీ మనం రకరకాల ఆఫీసులకు లీజులు ఇచ్చి ప్రతి విలువైన స్థలాలని విలువైన విలువ అసెట్గా ఉపయోగించుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ న్యూయార్క్లోని ఒక డిపో విలువే, ఆ డిపోకి అభివృద్ధి విలువే అదే పోర్ట్ అథారిటీ టెర్మినల్, అదే పోర్ట్ అథారిటీ టెర్మినల్ దాని యొక్క విలువే ఎనభై వేల ఎనభై వేల కోట్లతో డెవలప్ చేస్తున్నారు. అది ఎంత బిజీ అంటే దానిలో నాలుగు అంతస్తులు ర్యాంపులలో బస్సులు వెళ్తుంటాయి ఆ న్యూయార్క్ సిటీలోని. చాలా విలువైన స్థలంలోని విలువైనగా ఉంటాయి అన్నమాట. అదే టైప్లోని మన మార్కెట్ యార్డ్ని, మన ఏపీఎస్ఆర్టీసీ ఆస్తుల్ని విలువగా చేసుకుని కొనాలి. వీటిని కరెక్ట్గా వాడుతుంటే ఇదే మనకి ము ముప్పై లక్షల కోట్ల విలువైన ఆస్తుల కింద తయారు చేయొచ్చు అసెట్ మేనేజ్మెంట్ కంపెనీ ద్వారా ఈ మార్కెట్ యార్డ్లని. ప్లస్ ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఉన్న ఈ ల్యాండ్లలో చేసి అట్లా అసెట్స్ మేనేజ్మెంట్ చేయగలిగితే ముప్పై లక్షల కోట్ల రూపాయలు విలువైన ఆస్తుల కింద మనం ఇట్లా తయారు చేయొచ్చు. అది IDF చేస్తుంది. దా దాని ద్వారా అది ఏ విధంగా అనేది మన భవిష్యత్తులో చర్చిద్దాం. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.